సార్, మీరు ఈరోజు మాకు ఇంటర్వ్యూ గెస్ట్కి నాకు చాలా హ్యాపీ, ఎందుకంటే మీరు అదే జిల్లా నుంచి వచ్చారు, నేను అదే జిల్లా నుంచి వచ్చాను. మీరు శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చేటనికి అప్పుడు నక్సల్ ప్రభావితం అనేది శ్రీకాకుళం జిల్లాలోనే పుట్టింది ఆ సమస్య. తర్వాత మీరు పోలీస్ ఆఫీసర్కి వచ్చారు. ఆ ప్రాంతం నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ రావడానికి మీరు ఎందుకు డిపార్ట్మెంట్ ఎంచుకున్నారు అసలు ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్.
అంటే మా నాన్నగారు చాలా చిన్న నా చిన్న వయసులోనే చనిపోయారు. మా అమ్మ అమ్మగారే మమ్మల్ని పెంచారు. నేను ఎంఏ అది చదివిన తర్వాత మా తాతగారు కూడా చాలా ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్, మెడ్రాస్లో ఉండేవారు అప్పుడు. అప్పుడు మద్రాస్ రాష్ట్రంలో ఉండేది మనది. పాత్రా గారు అని అప్పుడు మద్రాస్ రాష్ట్రంలో మినిస్టర్గా ఉండేవారు జస్టిస్ పార్టీలో. ఆయన కొడుకు కూడా ఐపీ ఆఫీసరు మద్రాస్ స్టేట్లో ఉండేవారు. వారింట్లో నన్ను చదువుకోవడానికి తీసుకెళ్లారు. కానీ ఆయన కూడా చాలా చిన్న వయసులో చనిపోయారు. అలాగే మా నాన్నగారు కూడా చిన్న వయసులో చనిపోయారు. సో మా అమ్మగారు మమ్మల్ని అందరినీ పెంచారు. నేను కోటమాళి హై స్కూల్లోనే ఎస్ఎల్సి పాస్ అయ్యి శ్రీకాకుళంలోనే పియూసీ చదివాను. తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో చేరాను ఎకనామిక్స్ డిపార్ట్మెంట్లో. ఎంఏ అవగానే మా తాతగారు అప్పుడు, నువ్వు ఇంటికి పెద్దవాడివి, నువ్వు మిగతా వాళ్ళందరికీ కూడా నువ్వు సహాయం చూసుకోవాలి, అందుకు ఏదైనా కాల్టెక్స్ అలాంటి మల్టీనేషనల్ కంపెనీస్లో నీకు జాబ్ ఇచ్చేస్తాను, సో that మీకు స్టేబిలిటీ ఉంటుంది ఫ్యామిలీకి అని అన్నారు ఆయన. కానీ మా మదర్ మాత్రం లేదు, సివిల్ సర్వీస్ రాయాలి అని అన్నారు అప్పుడు. అందుకు మా మదరు కోరిక మీద నేను అప్పటికి ఐపీఎస్ రావడానికే నాకు అర్హత ఉండేది. ఇరవై సంవత్సరాలు దాటినాక ఐపీఎస్ మాత్రమే రాయాలి, ఐఏఎస్ రాయాలంటే ఇరవై ఒకటి అవ్వాలి. సో ఆ ఒక్క సంవత్సరం తేడా ఉంది కనుక ముందు ఐపీఎస్ రాశాను నేను. రాసి అదే సంవత్సరం సెలెక్ట్ అయిపోయాను అరవై ఐదులో. సో అకాడమీలో కూడా జాయిన్ అయిపోయాను. సో ఆ విధంగా అలా పోలీస్ డిపార్ట్మెంట్లో స్థిరపడిపోయాను నేను. మన స్టేట్ అలాట్మెంట్ రావడం, ఇందులో ఇక్కడ రావడం అవన్నీ అయినాయి.
అంటే ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడ చేశారు అప్పుడు?
ఫస్ట్ పోస్టింగ్ వరంగల్లో చేశాను నేను అరవై ఎనిమిదిలో. ఎందుకంటే అప్పుడు శివకుమార్ లాల్ ఐజీగా ఉండేవారు, హైదరాబాద్ ఆఫీసర్ ఆయన. సో మీ ఏఎస్పీ నేను ఒక్కనే మా బ్యాచ్లో వరంగల్ వెళ్ళమని అన్నారు. సో వరంగల్లో చేశాను. వరంగల్లో మొదటి సంవత్సరం అరవై ఎనిమిదిలో పెద్దగా ఏమీ ఇంపార్టెంట్గా చెప్పుకోవాల్సినవి ఏమీ లేవు, ఎక్సెప్ట్ ఈ అయితే చాలా తేడా ఉండేది భాషలోను, తర్వాత నడవడికలోను వాటిలోను. Because అది హైదరాబాద్ రాష్ట్రం ఆంధ్రాలో విలీనమైంది, ఆంధ్రప్రదేశ్ మద్రాస్ ప్రెసిడెన్సీ కింద ఉండేది. సో లాంగ్వేజు తర్వాత పద్ధతులు అన్నీ కూడా చాలా వేరుగా ఉండేవి అప్పట్లో. ఇప్పట్లో అన్నీ ఒకటిలాగే ఉన్నాయి.
అవును,
సో అది నాకు కొంచెం కొత్తగా ఉండేది. తర్వాత అప్పుడు ఒక పెద్ద జాతర అయింది.
ఏంటంటే సమ్మక్క సారలమ్మ జాతర అని మేడారంలో అవుతుంది ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి. సో మా ఎస్పీ గారు నా రమ్మన్నారు, ఊరికే నా ఏరియా కాదు అది, బట్ రమ్మన్నారు. సో వెళ్ళిపోయాను నేను. ఇంకొక young S I, C B I S I probationer మాతో ప్రాక్టికల్ ట్రైనర్ ఉన్నాడు. అక్కడ చూస్తే ఆశ్చర్యం వేసింది నాకు. వేల కొలది ఎడ్ల బడిలో కుటుంబాలు వచ్చేసి వంటలు చేసుకొని అక్కడ ఒక వాగుంది, అక్కడ వచ్చేసి ఈ వనదేవతల్ని వాళ్ళు పూజిస్తారు రెండు సంవత్సరాలకు ఒకసారి.
పూజ చేస్తారు. అవును.
సో అప్పుడు చాలామంది ఈ ఇటువంటి సిచ్యువేషన్ ఎక్స్ప్లోర్ చేయడానికి ఉంటారు కదా. సో వాళ్ళందరి మీద నేను చాలా గట్టి యాక్షన్ తీసుకొని చాలామంది క్రిమినల్స్ని అరెస్ట్ చేసి, తర్వాత డబ్బు కూడా విసిరేస్తుంటారు, ఆ డబ్బు కూడా మిగతా వాళ్ళు తీసుకోకుండా జాగ్రత్తగా కట్టుదిట్టం చేసి ఒక చాలా కష్టపడాం ఒక టూ త్రీ డేస్ ఆఖరి ఆఖరి రెండు రోజులు.
ఓకే.
అది అది సాటిస్ఫాక్షన్ మాకు చాలా ఇచ్చింది. ఇన్ఫ్యాక్ట్ ఆ సిబిఐ ఎస్పీ ఎస్ఐ ఒక ఆయన ట్రైనింగ్కి వచ్చాడు అతను, అతనికి పొడవడానికి కూడా కొంతమంది ప్రయత్నం చేశారు ఆ టైంలో. మొత్తం మీద సేవ్ అయ్యాడు. తర్వాత ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా మమ్మల్ని నన్ను పొగిడి, మీరు మాకు ఇది ఎలాగ ఇది కండక్ట్ చేయాలి, ఎందుకంటే వాళ్ళకి చాలా డబ్బు మిగిలింది అప్పుడు, తర్వాత బెల్లము ఇలాంటివన్నీ ఇస్తారు. సో అది నాకు మొట్టమొదట కనువిప్పైంది. అంటే ఇలాంటి పెద్ద పెద్ద కాంగ్రిగేషన్స్లో జనం వచ్చినప్పుడు పోలీస్ చాలా బాగా పకడ్బందీగా పనిచేస్తే ఫెసిలిటేషన్, అందరూ వచ్చి వాళ్ళ పని చేసుకుని వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళకి ఇబ్బందులు పెట్టే వాళ్ళని ఎవరిని మనం అలౌ చేయకూడదు, క్రిమినల్స్ని అలౌ చేయకూడదు అని ఇలాంటి విషయాలన్నీ నాకు అప్పుడు బాగా అర్థమైంది. ఎందుకంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో నా దగ్గరకు వచ్చి మీరు ఒక చిన్న నోట్లాగా ఇవ్వాలి సార్, మేము అది పాటిస్తాం, ముందు ముందు కూడా అలాగే కండక్ట్ చేస్తాం, ఏమిటి ఇందులో లోపాలని మాకు నన్ను అడిగారు. మా ఎస్పీ గారు కూడా చాలా అప్రిషియేట్ చేశారు. కానీ ఇంకా అరవై తొమ్మిది మాత్రం విపరీతమైన
Movement start.
Movement, Separate Telangana agitation మొదలైంది.
Okay.
ముందు సేఫ్ గార్డ్స్ మూమెంట్గా స్టార్ట్ అయింది. జలగం వెంగళరావు గారు ఖమ్మంలో, పురుషోత్తమరావు అని ఇక్కడ వరంగల్లో ఎమ్మెల్యేగా ఉండేవారు, ఆయన కూడా వాళ్ళు స్టార్ట్ చేశారు. సేఫ్ గార్డ్స్ అయిపోతున్నాయి, తెలంగాణ సేఫ్ గార్డ్స్ కావాలి అని. సో బ్రహ్మానంద అందరినీ పిలిచి మాట్లాడి తప్పకుండా ఎక్స్టెండ్ చేస్తాం, ఎవరికి అటువంటి అపోహలు అక్కర్లేదని ఆయన చెప్పాడు. కానీ యూ ఈ యూత్ లీడర్స్ కొంతమంది ఉస్మానియా యూనివర్సిటీలో మల్లికార్జున వీళ్ళందరూ కూడా కలిసినప్పుడు సెపరేట్ తెలంగాణని అయోధ్య చేశారు. ముందు సీరియస్గా ఎవరు తీసుకోలే, కానీ మెల్లమెల్లగా అది రాజుకుంది. రాజుకొని స్టూడెంట్స్లోనూ యూత్లోనూ వీళ్ళన్నింటిలో కూడా చాలా పెద్ద మూమెంట్గా వచ్చింది. తర్వాత రాజకీయ నాయకులు కూడా అందులో చేరారు. ముందు విబి రాజు రిజైన్ చేశాడు, కొండ లక్ష్మణ్ బాపూజీ కూడా రిజైన్ చేశాడు, తర్వాత చెన్నారెడ్డి వీళ్ళందరూ కూడా చేరారు. సో ఒక సిక్స్ టు సెవెన్ మంత్స్ మొత్తం అసలు ఏ ఏ డిపార్ట్మెంటు పనిచేయలేదు, ఏ స్కూలు పనిచేయలేదు, కాలేజీ పనిచేయలేదు, పిల్లలు ఎవరూ వెళ్ళలేదు కాలేజీలకు కానీ వీటికి కానీ. తర్వాత ఎన్జిఓస్ అందరూ స్ట్రైక్లోకి వెళ్ళారు. తర్వాత గెజిటెడ్ ఆఫీసర్స్ కూడా స్ట్రైక్లోకి వెళ్ళారు. సో ఒక ఐఏఎస్ ఆఫీసర్ తప్ప పోలీస్ డిపార్ట్మెంట్ తప్ప ఇంకెవ్వరూ పనులు చేసేవాళ్ళు కాదు ఆ టైంలో. అంత తీవ్ర అంత తీవ్రమైన అజిటేషన్, మొత్తం అజిటేషన్ అంతా మొత్తం అజిటేషన్ అంతా నేను వరంగల్లో ఉన్నాను.
మీరు అప్పుడు వరంగల్లోనే ఉన్నారు.
సో ఒక ఒకసారి ఒక ఒకసారి దురదృష్టవశాత్తు చాలా దాడులు జరిగినాయి జనవరిలో, ఆంధ్ర వాళ్ళ మీద వీళ్ళ మీద ఏదో పుకార్లతో, యథార్థం కాదు పుకార్ల మీద, ఎవరికో తిరుపతిలో ఇన్సల్ట్ చేశారని ఏదని. అప్పుడు చాలా అటాక్ చేస్తే అవన్నీ మేము చాలా సమర్థవంతంగా ఆపాము. కానీ గవర్నమెంట్ ఇంకా గట్టి యాక్షన్ తీసుకోలేదు. ఎస్పీ డిఐజీ అని వాళ్ళిద్దరికి ట్రాన్స్ఫర్ చేశారు. నన్ను మాత్రం ఉంచారు, ఎందుకంటే కొన్ని సిచ్యువేషన్స్లో నేను కొంతమంది సేవ్ చేశాను. ఒక కమ్ ఆర్మీ కూడా పంపించారు రెండు రోజుల తర్వాత. తర్వాత హోమ్ సెక్రటరీ వచ్చి ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసి నాకు నా గురించి చాలా బాగా రాశాడు. నాతో కూడా చెప్పాడు, నువ్వు చాలా బాగా పనిచేసావు, నువ్వు ఇదే కంటిన్యూ చేస్తుండు, బాగా చేసావు కూడా ఎంక్వైరీ అయినా అన్నారు పాపం. సో అలాగా చాలా ఇదైంది. తర్వాత తర్వాత అది మెల్లమెల్లగా అది సమసిపోయింది. అది మళ్ళీ కాలేజీలకి వెళ్ళడం అవన్నీ. సో సిక్స్టీ నైన్ చివరిలో నేను నాకు ప్రమోషన్ వచ్చి మా అడిషనల్ ఎస్పీగా గుంటూరు వెళ్ళాను. అక్కడ గుంటూరులో అప్పుడు చెప్పుకోవాల్సింది అంటే for for a short time, ఎక్కువసేపు లేను.
గుంటూరు అంటే rowdyism.
హనుమంత్ నాయుడు గారు ఉండేవారు. బట్ పంచాయతీ ఎలక్షన్స్ అయినాయి అప్పుడు. So we are very busy with panchayat elections, particularly Palnadu area అవన్నీ కూడా ఫ్యాక్షన్ ఏరియాస్. సో అక్కడ కూర్చొని అప్పుడు రాములు తర్వాత నా తర్వాత డీజే అయ్యారు. అప్పుడు ఆయన ఏఎస్పీ నరసరావుపేట ఉండేవాడు. సో మేమందరం కలిసి బాగా పకడ్బందీగా చేసాం. అది చేస్తే అప్పుడు కలెక్టర్ గారు వాళ్ళు కూడా చాలా అభినందించారు, మాకు చాలా ప్రమాదమైన ప్లేస్ అది పల్నాడు ఏరియా అని. అక్కడే క్యాంప్ చేశాను మూడు నాలుగు రోజులు. తర్వాత నాకు అనంతపూర్ ఎస్పీగా వేశారు. అది కూడా షార్ట్ డ్యూరేషన్, ఒక వన్ ఇయర్ వరకే ఉన్నాను. అప్పుడు నాకు సత్యసాయిబాబా వారితో బాగా
అంటే అప్పుడు అంటే మీరు అనంతపురం చేసే టైంలో ఫ్యాక్షనిజం అప్పుడు ఎలాగ, ఏ సిచ్యువేషన్?
ఫ్యాక్షనిజం ఉండేది, కానీ మరీ చెప్పుకోదగ్గంత లేదు. అంటే కొంచెం ధర్మవరంలోను, తాడిపత్రి ఇలాంటి ఏరియాస్లో, గుత్తి, కొన్ని కొంత ఫ్యాక్షన్ ఏరియాస్ ఉండేవి అనంతపూర్లో.
ఓకే,
కానీ అంత తీవ్రమైన ఇది సమస్యగా ఉండేది కాదు. సో నాకు సత్యసాయిబాబా వారితో అంత ముందు తెలుసు, వెళ్ళాను, కలిశాను. బట్ ఇప్పుడు కొంచెం ఎక్కువ వెళ్ళి వారు చేస్తున్న పనులు, వారి తర్వాత ఎలాగా వారి ఇది మెసేజ్ ఏమిటి, వారు ఎలాగ మన ప్రవర్తన ఉండాలి, మన జీవితం ధ్యేయం ఎలాగ ఉండాలి, ఇలాంటి మెసేజ్లు ఏవైతే ఇచ్చారో చాలా ప్రేమ, చాలా వాత్సల్యం వీటితో తీసుకొని అటాచ్మెంట్ ఎక్కువగా అయింది నాకు.
అంటే మీరు అనంతపురం పనిచేస్తున్నప్పుడు బాబా గారితో అటాచ్మెంట్ ఎక్కువైంది.
ఆయన చేసిన పనులు కూడా చూశాను నేను. తర్వాత వారి ఉపన్యాసాలు విన్నాను. సో బాబా బర్త్డే సెలబ్రేషన్స్, శివరాత్రి ఇలాంటివన్నీ కూడా చేసేవాళ్ళు. సో అవి నన్ను బాగా ఆకట్టుకున్నాయి. అక్కడ వాతావరణం అదంతా కూడా బాగా ఆకట్టుకున్నాయి. సో అప్పటి నుంచి అలాగే ఆయనకు ఫాలోవర్ లాగా నేను స్వామితోనే చాలాసార్లు ఉండడం అవన్నీ అయినాయి. తర్వాత అనంతపూర్ తర్వాత కొంతకాలం కరీంనగర్ వేశారు. కొంతకాలం కరీంనగర్ నుంచి నాకు మళ్ళా deputy commissioner law and order వేశారు, హైదరాబాద్ సిటీ.
హైదరాబాద్ సిటీ.
అంటే చాలా చిన్న వయసులో.
ఓకే.
నార్మల్గా ఒక ఒక రెండు జిల్లాలు చేసినాక డీసీపీ తెస్తారు. కానీ అప్పుడు ఐజీ కళ్యాణరావు ఉండేవారు. వరంగల్ నేను చేసిన పని అని మెచ్చుకొని పర్వాలేదు యంగ్ పీపుల్ వేసినా కష్టపడి పనిచేస్తారు వీళ్ళని తీసుకొచ్చాడు. నా కలీగ్స్ అందరూ నాకంటే పది సంవత్సరాలు సీనియర్, మిగతా డీసీపీలు. నేనే ఆరు సంవత్సరాల సర్వీస్లో ఇక్కడికి వచ్చాను. ప్రభాకర్ గారు, విజయరామారావు గారు, శ్రీనివాసరావు గారు మా ఇంతకుముందు ఎస్పీ, మన నారాయణ స్వామి, వీళ్ళందరూ మా డీసీపీలు. అందరూ నాకంటే ఎనిమిది పది సంవత్సరాలు సీనియర్. నేను డీసీపీ లా అండ్ ఆర్డర్ టూగా.